Bowler Mahesh, batsman Haribabu. మళ్ళీ రెండోసారి కూడా ఓడిపోతున్నటువంటి Haribabu. Super over by Mahesh versus Hari. రెండోసారి ఓడిపోవడానికి సిద్ధమైనటువంటి Haribabu. Ready, first ball wide. Wide బాల్తో స్టార్ట్ చేసినటువంటి మహేష్. బౌలర్ కీపర్ బాల్ మిస్ చేశాడు. Again first ball. Ready, first ball out, out. Ready, first ball out. What a bowling. Batsman miss చేసినటువంటి batsman. Ready, second ball bowled, catch అయ్యి.
వాడికి వాడు గొప్పలు చెప్పుకోవాలి కదా శ్యాము.
2 balls 1 run. రెండు బాల్ ఒకటి కొట్టినటువంటి హరిబాబు. అదే third ball catch. Okay, toss ball miss చేసినటువంటి Haribabu. Good bowling by Mahesh. Batsman funk అవుతున్నాడు, భయపడుతున్నాడు. Fourth ball dot ball. బా, stump out miss. Very good keeping by Prasad. 4 balls complete, 1 run. Ready, fifth ball catch అయ్యి.
Ball ball not wicket మమ్మ, ball direct, ball direct.
5 balls complete.
3 runs.
ఇంకో సింగిల్ ఆడుతుంది పా. ఓకే, అదొకటే వచ్చింది. లాభా క్యాచ్ అయ్యి.
Ball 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 ఇలుగా ఇలుగా ఇలుగా.
వాడు కావాలనే వచ్చాను అట్లా.
వాని దగ్గర ఒకటి, వాని దగ్గర ఒకటి, వీని దగ్గర రెండు, నాలుగే స్కోరు.
వాని దగ్గర రెండు.
అదే ఆడ ఒకటి వచ్చింది, ఈడ ఒకటి వచ్చింది, నాలుగే.
వాని దగ్గర ముందు ఒకటి, ఐదు మొత్తం.
నాలుగే పోయి మొన్న ఆడద్దురా, ఓడిపోతావు చూస్తే.
ఐదు పోయి ఆడితే ఆడు, లేకపోతే దిగే. 5 లక్షలు మావే.
సరే, ఒక ఓవర్కి 6 బాల్కి 6 కొడితే win. Bowler Haribabu, batsman Mahesh. ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి హరిబాబు సెకండ్ టైం.
ఓపిక లేదురా, ఫస్ట్ బాల్ ఇచ్చేస్తాను, కొట్టుకో.
బేలే అని చెప్పు, భయపడినా అని చెప్పు.
Good ball,
white
good ball, wide కాదు.
వైట్ రా, ఇక వైట్ కదరా, ఆడ పడిందిరా.
అడుగు కీపర్ నువ్వు. Good ball. ఇటు వచ్చింది కానీ అయ్యాడు ఇటు వచ్చింది.
సరే, అబ్బో
రవి కీపర్ కీపర్
2 balls 2 runs.
Body చూపిస్తున్నా రవి. ఇంకా నువ్వు కొట్టుకొని ఎట్లా నీకు బాల్ ఎట్టబోతుంది చూస్తాడు.
3 balls 3 runs. Good bowling by Haribabu, batsman also good batting.
Good batting అంట. ఆ లంజా అడుగు ఇంకా చెప్పుకోవాలి. యూట్యూబ్ ఛానల్ అన్నీ అందుకని
Keeper catch miss చేసినటువంటి ప్రసాద్. 4 బాల్కి 4, 1 draw to win.
మంచిగా కేచ్ వస్తుంది.
Match draw. Second time ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి హరిబాబు.
రామ్యాక్స్.
ఏందిరా ఎవర్రా? Win the Mahesh, win the match by Mahesh. Haribabu 2 సార్లు కూడా ఓడిపోయాడు, 3 సార్లు ఓడిపోయాడు అంతే.
మేమంతా.